కొన్ని హృదయాలు దశాబ్దాలుగా నిరీక్షించాయి, కొన్ని మనసులు గంపెడు ఆశలతో వేచి చూశాయి. బానిస బతుకులు ఈడ్చలేని కొన్ని దేహాలు రాజ్యాధికారం కోసం పోరాడుతున్నాయి. వచ్చిన వాళ్లంతా అస్త్ర సన్యాసం చేస్తుంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని తొలకరి కోసం పరితపించే బీటలు వారిన భూమిలా తపించాయి. సరిగ్గా ఇదే టైంలో వచ్చాడు ఒకడు. ప్రశ్నిస్తాను, ప్రత్యామ్నాయంగా నిలుస్తాను అని గర్జిస్తే లక్షలాది మంది పొంగిపోయారు. పూనకం వచ్చినట్లు, పిచ్చి పట్టినట్లు అతని వెంట నడిచారు, నడుస్తున్నారు. ఇంతవరకు ఓకే, కానీ ఆరడుగుల బుల్లెట్ దిగుతుందా లేదా? సముద్రం ఎవడి కాళ్ల వద్ద బానిసగా పడి ఉండదు, తుఫాను ఎవడి ముందు వంగి చిత్తమనదు. నేనింతా పిడికెడు మట్టే కావచ్చు, కానీ తలెత్తితే నా దేశపు జెండాకున్నంత పొగరు నాకు ఉంది అని janasena అధినేత పవన్ కళ్యాణ్ గర్జిస్తే అభిమాన జనసంద్రం ఊగిపోయింది. నడిపించేవాడే నాయకుడు, నడక నేర్పేవాడే అసలు సిసలైన లీడర్ అంటూ పొంగిపోయింది. అవును, పవన్ కళ్యాణ్ రియల్ హీరో కాదు కాదు, పవన్ కళ్యాణ్ మాత్రమే రియల్ లీడర్ అంటూ వాడ వాడలా గుండె డప్పు మోగించి మరీ చెప్పింది janasena క్యాడర్. అదే ఉరిమే ఉత్సాహంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు పనిచేసింది కూడా. అయితే గతం తాలూకు చేదు జ్ఞాపకాలు వెంటాడుతుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ మాత్రం జనసేనను టాప్ రేంజ్లో పెట్టాలని, పెట్టి తీరాలని స్కెచ్ సిద్ధం చేసుకుంది janasena క్యాడర్. ఇన్నేళ్లు నిలదీశారు కదూ, రానున్న ఎన్నికల్లో కాచుకోండి అంటూ సోషల్ మీడియా నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియా వరకు విరుచుకుపడ్డారు janasena కార్యకర్తలు. అయితే ఒంటరిగా వెళితే వీరమరణం తప్పదు, మనకు ఆర్థిక బలం లేదు, అంగబలం అంతకన్నా లేదు, పొత్తులతో తప్పక పోవాల్సిందేనని పవన్ కళ్యాణ్ చెబుతున్నా మీరు సీఎం సీఎం అంటూ గొంతు చించుకుంటే సరిపోదు, ఓట్లు వెయ్యాలి కదా, నన్ను అసెంబ్లీకి పంపించాలి కదా అని చీవాట్లు పెట్టినట్లు పవన్ కళ్యాణ్ అంటున్నా టీడీపీ జెండా కూడా తప్పక మోయాల్సిన దుస్థితి కల్పించినా సరే అవమానాలను భరిస్తూ ఆవేదనను దిగమింగుతూ ఎన్నికల సమరానికి సిద్ధమయ్యారు జన సైనికులు. టీడీపీ క్యాడర్లో కొందరు అవమానిస్తారు, భరించండి. కొందరు పసుపు లీడర్లతో పొసగదు, సహించండి. ఇది మీకోసం, మీ పార్టీ కోసం మాత్రమే కాదు, నా కోసం అని పవన్ చెబితే ఓకే బాస్, నువ్వేది చెప్తే అది అని తలదించుకుపోయారు జన సైనికులు. కొందరు ఇదేమని ప్రశ్నిస్తే నాతో ఉండేవాడే నావాడు, నాతో నడిచేవాడే నావాడు, నన్ను ప్రశ్నించేవాడు, నన్ను శంకించేవాడు నావాడు కాదు, నావాడు కానే కాదు అంటే పవన్ కళ్యాణ్ కోసం, పవన్ కళ్యాణ్ కోసమే అంటూ janasena జెండా మోశారు, మోస్తున్నారు.
పగోడు గేలి చేస్తున్నా, పక్కనోడు వెకిలి వేషాలు వేస్తున్నా జన సైనికులు ఎందుకు భరించారో తెలుసా? ఈ ఎన్నికల్లో పొత్తు ధర్మం పొడుస్తుందని, పదిలంగా అల్లుకున్న పొత్తుల పొదరింట్లో సమభాగం దక్కుతుందని, రాజ్యాధికారం పూర్తిగా కాకపోయినా పాక్షికంగా అయినా సరే చేతికి అందుతుందని. కానీ ఈ గంపెడు ఆశలను నిట్ట నిలువున నరికేసింది పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్. రానున్న ఎన్నికల్లో janasena కేవలం ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు మాత్రమే పరిమితం కావటం, మూడు లోక్సభ స్థానాలతో సరిపుచ్చుకోవడంతో పూర్తి నైరాస్యంలో కూరుకుపోయింది janasena క్యాడర్. ఇదీ కాక పొత్తుల పేరుతో ప్రాణం పెట్టిన janasena లీడర్లకు టికెట్ రాకపోవటం అసంతృప్త జ్వాలలు ఎగసిపడేలా చేసింది. చివరికి నాదెండ్ల మనోహర్ మీద దాడి వరకు వెళ్ళిందంటే తనను నమ్ముకున్న నేతలు ఏ స్థాయిలో గాయపడ్డారో, ఏ రేంజ్లో దగా పడ్డారో తెలుసుకోవటం పవన్ కళ్యాణ్ ముందు ఉన్న ప్రధాన కర్తవ్యం. కానీ పవన్లో ఇసుమంత కూడా మార్పు లేదు. ఇక ముందు మార్పు వస్తుందన్న నమ్మకం కూడా లేదు. ఇది మేము అంటున్నది కాదు, తాడేపల్లి గూడెం సభలో జనసేనాని ప్రసంగం చూసిన janasena క్యాడర్ ఆవేదన. ఆంధ్రప్రదేశ్లోని కొందరు మేధావులు, రాజకీయ విశ్లేషకుల బహిరంగ విమర్శ కూడా ఇదే. జనసేనాని ఎందుకు ఇలా తయారయ్యాడు? ప్రసంగాల్లో తనను తాను సునామీగా చెప్పుకునే పవన్ కళ్యాణ్, స్పీచ్లతో హోరెత్తించే పవన్ కళ్యాణ్ తన పరిధిని ఎందుకు టీడీపీ వద్ద కుచించుకున్నాడు? నాతో యుద్ధం చేయటానికి జగన్ సరిపోడు, నాతో యుద్ధం చేసే స్థాయి అసలు జగన్కు లేదు అనే జనసేనాని ఎందుకు జగన్మోహన్ రెడ్డిని తక్కువ అంచనా వేయొద్దంటాడు? సరే, నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసే ఆర్థిక బలం తనకు లేదనే అనుకున్నా కేవలం ఇరవై నాలుగు అసెంబ్లీ మూడు లోక్సభ స్థానాలకే తనను తాను ఎందుకు ఇరుకుగా కుదించుకున్నాడు అనేటువంటిది మేధావులకు కూడా అంతుబట్టని ప్రశ్న. సరే, పోటీ చేసిన అన్ని స్థానాల్లో janasena అభ్యర్థులు గెలుస్తారనే నమ్మకం ఉందా? అన్నింటికీ మించి janasena అభ్యర్థులకు టీడీపీ క్యాడర్ సహకరిస్తుందా అనే మిలియన్ డాలర్ల ప్రశ్నలకు కనీసం పవన్ కళ్యాణ్ వద్ద అయినా ఆన్సర్లు ఉన్నాయా అనేది హాట్ టాపిక్స్. ఊహించిన ఫలితం రాకపోతే ఎలా? ఒకవేళ గెలిస్తే ప్రభుత్వంలో చోటు ఇస్తారా? ఎలాగూ సీఎం అయ్యేది చంద్రబాబే కదా, కనీసం పవన్కు డిప్యూటీ సీఎం ఇస్తామనో janasena నేతలకు మంత్రి పదవులు ఇస్తారనో ఎందుకు చంద్రబాబుతో చెప్పించటం లేదు? చంద్రబాబు అయినా ఎందుకు చెప్పటం లేదు? అలా చెబితే అయినా కనీసం క్యాడర్ మరింత జోష్తో పనిచేస్తుంది కదా. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రశ్నలు జన సైనికులను వెంటాడి వేధిస్తున్నాయి. వేరే వాళ్ళనెవరినో సీఎం చేసేందుకు మనం ఇంత కష్టపడటం అవసరమా అనే అనుమానాలు ముందరి కాళ్లకు సంకెళ్లు వేస్తున్నాయంటే అది అతిశయోక్తి కాదు.
తుఫాను ఎవరి ముందు చిత్తమనదు. సాక్షాత్ పవన్ కళ్యాణ్ ఎన్నో సభల్లో చెప్పిన గుంటూరు శేషేంద్ర శర్మ కవిత్వం ఇది. నిజమే, తుఫాను వంటి జనసేనాని ఎందుకు చంద్రబాబు వ్యూహంలో చిక్కుకున్నాడు? తనను తాను ఎందుకు తక్కువ చేసుకుంటున్నాడు? మామూలుగానే కాపుల ఓట్లు కమ్మవారికి టర్నౌట్ కావురా నాయనా అని మొత్తుకుంటున్న ఈ తరుణంలో ఎందుకు అతి తక్కువ స్థానాలకు పరిమితమైపోయాడు? వద్దన్నా సరే చరిత్ర చంద్రబాబు చాణక్యాన్ని వివరిస్తుంది కదా. ఎన్నో పుస్తకాలు చదివినా అని చెప్పుకునే పవన్ చంద్రబాబును ఎందుకు చదవలేకపోతున్నాడనేటువంటిది సగటు janasena కార్యకర్త గుండె ఘోష. మోడీకి ఓటు వేయకపోతే మీరు నరకానికి పోతారంటూ నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ దాదాపు శాపనార్థాలు పెట్టాడు. ఇంతలోనే తాడేపల్లిగూడెం సభలో మీరు జగన్కు ఓటు వేస్తే ఏమైపోయినా సరే నాకు సంబంధం లేదని ఏకంగా జనసేనాని వార్నింగ్ ఇవ్వటాన్ని చూస్తే నరకానికి పోతారని శపించిన ఎంపీ ధర్మపురి అరవింద్కు పవన్ కళ్యాణ్కు తేడా ఏమీ లేదంటున్నాయి రాజకీయ వర్గాలు. వాటా తీసుకో బాబు, ఇది అభ్యర్థన కాదు, న్యాయంగా మనకు రావాల్సిన కోటా అంటూ హరిరామ జోగయ్య లేఖాస్త్రాలు సంధిస్తున్నా సరే లైట్ తీసుకోవటం, కాపులకు పెద్ద దిక్కు వంటి ముద్రగడ పద్మనాభాన్ని పక్కకు పెట్టేయటాన్ని చారిత్రాత్మక తప్పిదం అంటున్నారు పొలిటికల్ పండితులు. ఎవరేమి అనుకుంటే నాకే, పెద్దన్నగా చంద్రబాబు, పక్కన మరో అన్న నాగబాబు, కర్త కర్మ క్రియ నాదెండ్ల మనోహర్ ఉంటే చాలు, నాతో ఉండేవాడే నావాడు, నన్ను శంకించేవాడు నావాడు కాదు అంటే అనుకుంటే అదే ధోరణితో ముందుకు పోతే ప్రజలు చరిత్ర నిర్మాతలు మాత్రమే కాదు, ప్రజలే న్యాయ నిర్ణేతలు అనే యథార్థం పవన్ కళ్యాణ్ గుర్తెరగాలి అంటున్నారు janasena కార్యకర్తలు. మరి ఆరడుగుల బుల్లెట్ తన క్యాడర్ మాట వింటుందా లేక గురితప్పి గమ్యాన్ని చేరకుండా చతికిల పడుతుందా అనేటువంటిది పొలిటికల్ పదచిత్రంలోనే చూడాలి.